Welcome back to our channel. ఈరోజు ఏంటంటే మనం ఇంటి కన్స్ట్రక్షన్ అనేది పూర్తయిపోయింది అనమాట. సో 2 డేస్లో మనకు గృహప్రవేశం అనేది ఉంది. ఇల్లు ఏమేం పనులు జరుగుతున్నాయి, ఏమేం పనులు జరిగినాయి, ఏమేం పనులు జరగాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇదేంటంటే ఇంటికి బ్యాక్ సైడ్ అనమాట. అది వచ్చి చూడండి, ఆ గ్లాస్ కానీ వ్యూ కానీ చాలా బాగుంటుంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా కన్స్ట్రక్షన్స్ అవ్వాలన్నమాట. ఇక్కడ దేవుడి బొమ్మలు అనేవి వస్తాయి అన్నమాట ఈ వాల్ మీద. సో అక్కడేమో సీలింగ్ అనేది చేపిస్తాం అనమాట. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట ఇంటికి. సో ఇప్పుడు ముందు సైడ్కి వెళ్ళిపోదాం. అక్కడ పనులు జరుగుతున్నాయి చూడండి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి అనమాట పనులు అనేవి. అంటే స్టార్ట్ అయిపోద్ది. సో అందుకే ఇవన్నీ స్తంభాలు అనేవి పెట్టారనమాట. ఇదంతా క్లీనింగ్ అనేది సెక్షన్ జరుగుతుంది. ఇవన్నీ ముందుకు వెళ్ళిపోదాం. అన్ని విధాలుగా ఉంటుందని చెప్పేసి ఇట్లా కట్టారు. చూడండి, ఇక్కడ ఓకేనా?
కూర్చోడానికి రక్షణ కవచం.
ఇది కూడా
మీ ఇల్లు కట్టిన వాళ్ళు బోర్డు అంతమందిని కాపాడారు.
తిరిగి తిరిగి భయపెట్టేస్తున్నాయి బొమ్మ.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇంటి ఓనర్ అనమాట, హౌస్ ఓనర్ ఈమె అనమాట. సో లోపలికి వెళ్ళిపోయి ఇంకా కన్స్ట్రక్షన్ ఏం జరగాలో ఏం జరిగిందో చూపిస్తాను రండి.
ఈ ఇంటికి యజమానురాలు నేనే.
ఇంటికి యజమానురాలు చెప్పింది.
House wife.
House of the owner.
కా- ఊ!
కొందరి కలలు అనమాట ఇల్లు కట్టుకోవడం అనేది. అందులో ఇల్లు కట్టుకోవడంలో ప్రతి ఒక్క రాయి కానించి టైల్స్ కానించి ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా అంటే చాలా శ్రద్ధ పెట్టి కష్టపడి, నిజంగా డబ్బు పెట్టడం ఒక ఎత్తు అయితే ఈ ఐటమ్ సెలెక్ట్ చేసుకోవడం ఇంకో ఎత్తు, తిరగడం ఇంకో ఎత్తు. ఆ డబ్బులు ఉండి కూడా కొన్ని అన్ని పనులు చేయలేము, కానీ ఈ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెంకి కష్టపడ్డారు మా బాబాయి. సో ఇదేంటంటే కలల ప్రపంచం అనమాట ఈ హౌస్ అనేది. రెండు లోనికి వెళ్దాం. ఇదంతా బయట వ్యూ అన్నమాట. మంచిగా పిల్లలు ఆడుకోవడానికి, క్రికెట్ ఆడడానికైనా, దేనికైనా, ఏ ఫంక్షన్కైనా మన ఇల్లు చక్కగా సరిపోద్ది. ఈ పెయింటింగ్స్ కూడా చాలా అంటే చాలా ఆలోచించారు. ఈ పెయింటింగ్ అంతా మా బ్రదర్ ఆలోచించారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కష్టపడ్డారు ఇంటికి. సో ఈ చందు అని మా బ్రదరు ఈ పెయింటింగ్ అనమాట. సో డిజైనింగ్ డిజైన్స్ అంతా కూడా మా పెద్ద తమ్ముడు అజయ్ అనమాట. అలా ఓకే, చూసారు కదా, ఇదంతా బయట వ్యూ.
ఈ డోర్ చూడండి, ఇది ఏదో టేక్ అండి, ఇది టేక్ అనమాట. గుమ్మాలు పెట్టిన రోజు మీరు వీడియోస్లో చూసే ఉంటారు. దీనికి ఈ డిజైన్ పాలిష్ కొట్టడం అనేది జరిగింది. సో మెయిన్ చూడండి, ఈ విండోకి మీకు తెలుస్తుంది డిజైన్, నెమలి. అలాగే ఇది సుబ్రహ్మణ్య స్వామిది ఆయుధంలాగా అనమాట అంటారు, పూర్తిగా నాకు తెలీదు. ఇదేమో ఇటు ఇటు నెమలి వస్తుంది అనమాట, ఇటేమో సోలం. మీరు ఈరోజు చూస్తున్నారు, మళ్ళీ ఆ రోజు డెకరేషన్ అంతా అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే లోన్ పనులు అనేవి జరుగుతున్నాయి, అందుకే ఇల్లంతా ఇట్లా ఉందన్నమాట, చబ్బీ చబ్బీగా. చూడండి, ఇదంతా హాలు.
ఖచ్చితంగా 1 లక్ష
పూజ గది చూద్దామండి. ఫ్యాన్స్ అనేవి బిగించేసాం, ఇంకా ఏసీలు అనేవి రావాలన్నమాట. కన్స్ట్రక్షన్ అవ్వకపోవడంతో సో ఫ్యాన్ మాత్రమే బిగించాం ప్రజెంట్. ఇవి రెండు బెడ్రూమ్లు, ఇటు చూపించు, అవి బెడ్రూమ్స్, అది ఇది బెడ్రూమ్స్ అనమాట.
హ్మ్.
సో ముందు పూజ గదిలో వెళ్దాం. ఇది పూజ గది సరే.
హ్మ్.
ఇవి ఇక్కడ గంటలు వస్తాయి, గంటలు చూసారా? ఇవేమో కనిపిస్తున్నాయి మంచిగా. ఇవేంటి మీరు కామెంట్ చేయండి. పైన అక్కడ చూడండి అండి, మంచిగా వెంకటేశ్వర స్వామి నామంతో చక్కగా శంకు చక్రం అవి గోల్డ్ అండ్ టైప్లో మంచిగా వచ్చింది పూజ అనేది. ఇక్కడ కింద వాల్స్ కూడా చూడండి, ఇది ఓం అని చక్కగా వచ్చిందనమాట. ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. లైటింగ్స్ వస్తాయి, ఓకేనా?
హ్మ్.
ఓపెన్ కిచెన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మనం మిక్సీ గ్రైండర్కి డైరెక్ట్ ప్లగ్స్ అనేవి ఇచ్చేసాము. ఇక్కడేమో ఇంకా కబోర్డ్ వర్క్ కూడా చాలా పని ఉందండి. ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది. ఇదైతే చూసారా, సింక్ చాలా అంటే చాలా బాగుంది, మీకు తెలిసిందే ఆల్మోస్ట్. చూసారు కదా, ఇది అన్ని విధాలుగా యూజ్ అవుతుంది అనమాట. ఇదేమో డెటాల్, ఇదేమో ఫిల్టర్ వాటర్, ఈ గ్లాసులు కడుగుతాయి, ఫ్రూట్స్ కడుగుతాయి, ఇది
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనం ఆల్రెడీ
ఫ్రూట్స్ కడుగుతాయి. ఓకేనా?
రావాల్సిన అమౌంట్ ఉంది కాబట్టి చందు చాయ్.
వద్దు.
దీనికి వాటర్ ఫోర్స్ అనేది ఫుల్ ఉండాలి.
ప్రస్తుతానికి పని జరుగుతుంది కాబట్టి స్లో పెట్టినాం.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి వాటర్ అనేవి ప్రజెంట్ స్లోగా వస్తున్నాయి. ఇది ఆఫ్ చేయడం మిడిల్లోకి. ఇక్కడ సోప్ పెట్టుకోవడానికి చక్కగా ఇలా ఇది కూడా బాగా నచ్చింది. సో అక్కడ పాయింట్ అనేది మనకి వాటర్కి ఇచ్చారనమాట. సో ప్రజెంట్ అయితే ఇది.
సామాన్లు తీసుకుంటారమ్మా.
ఇక్కడ అనేది ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటా. ఇక్కడ ఆర్చ్ వస్తుంది అనమాట. ఇక్కడ పెద్ద ఆర్చ్ వస్తుంది అట్లా మధ్యలో హాల్కి డైనింగ్ హాల్కి మధ్యలో ఆర్చ్ అనేది వస్తుంది. మనకి కబోర్డ్ వర్క్ చేయించేటప్పుడు వస్తుంది. అలాగే ఇంకోటి వీడియో తీసుకున్నాం, ఉయ్యాలన్నమాట. ఉయ్యాల అనేది మెయిన్, అసలు భలే ఉంటుంది. ఉయ్యాల బిగించాక మళ్ళీ వీడియోస్ తీసుకుందాం మనం. ఇవి ఉయ్యాల పాయింట్స్ ఈ రెండు. ఓకేనా? ఏంటంటే మెయిన్ బెడ్రూము. చాలామంది బెడ్రూమ్ ఏంటంటే కనుక మనం ఏం చేస్తాం, పేరెంట్స్ బెడ్రూమ్ అనేది పెద్దగా ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది చిన్నగా ఉంటుంది. కానీ మొన్న వచ్చిన ఆయన ఏమంటారు సిద్ధాంత్ గారు ఏం చెప్పారంటే పేరెంట్స్ బెడ్రూమ్ వచ్చి చిన్నగా ఉండాలి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలంట. ఏంటి అంటే ఇంకా పేరెంట్స్ అనేవాళ్ళు ఎవరో ఇద్దరే ఉంటారు, కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెద్దోళ్ళు అయిపోయారు మా తమ్ముడు. సో వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా పిల్లలు పుట్టిన బెడ్రూమ్ అనేది పెద్దగా ఉండాలి, కనుక చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలన్నారు. అందుకే పక్క రూమ్ అనేది పెద్దగా ఉంది. సో ఇది కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇది ప్రెసెంట్ అయితే రూమ్ అయితే ఇది టైల్స్ ఆల్మోస్ట్ వేసారు, పాడవుతుంది పెయింటింగ్ అని చెప్పేసి ఇది ఇలా వేసారనమాట. ఇక్కడేమో మనం సిస్టమ్ వర్క్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా ఐరన్కైనా యూజ్ అవుతుంది, సిస్టమ్ వర్క్కైనా యూజ్ అవుతుంది, స్టడీకైనా దేనికైనా సరే పర్పస్ మీద.
ల్యాప్టాప్ అయిపోయింది.
సో ఇదైతే బాత్రూమ్ అనమాట.
నీళ్ళు నీళ్ళు వాడు
టైల్స్, వాటరు, సింక్ మంచిగా
సరే అంటే వచ్చేస్తాను.
అదన్నమాట.
Children's bedroom.
So ఈ బెడ్రూమ్ వచ్చి తమ్ముళ్ళకి అనమాట.
అది గెట్ ఇన్.
ఇది కొంచెం పెద్దగా ఉంది చూడండి. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే, కానీ అటు ఉండాల్సి ఇటు ఉన్నాయి ఈ రూమ్లో వచ్చి. ఇది కొంచెం చాలా పెద్దగా ఉందండి. సో అసలు అంతకన్నా బ్యాక్ సైడ్ డోర్ చూద్దామండి, ఇది ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇది అసలు అక్కడ పెడితే ఇంకా ఎక్సలెంట్గా ఉండేది అనేది నా ఒపీనియన్. మీరు ఇంకా ఏం మోడిఫికేషన్ చేయాలో ఏంటో అక్కడ కామెంట్ చేయండి తప్పకుండా. చూసారా ఇది, దీన్ని ఏం టేక్ అంటారా? ఈ టేక్ ఏంటో నేను కనుక్కుని మీకు చెప్తాను. సో కర్ర కొని
ఇవి కూడా మంచి కాస్ట్లీ,
ఇదనమాట. సో దీని మీ వెనకాల బ్యాక్ సైడ్ ఇదేనండి.
మంచి స్పేషియస్ బాల్కనీ అండి ఇది.
చక్కగా బయట పైన
Lighting
ఈ చుట్టూ లైట్స్ అనేవి మనకి వెలుగుతాయి. దీన్ని ఏమంటారు, సీలింగ్.
Ceiling light.
ఇంటి చుట్టూ కూడా సీలింగ్ చెక్కలాగా చాలా బాగుంది.
ceiling light.
ఇదన్నమాట. చుట్టూ మనం మంచిగా తిరగచ్చు.
ఇది చెప్పు.
This is wash area. అంటే ఇక్కడ మనం Washing మిషన్కి ప్లగ్ పాయింట్ డైరెక్ట్ ట్యాప్ కాడ ఇచ్చేసాం అనమాట.
This is current.
ఫేస్ వాష్ అది ఇక్కడ అనమాట. ఇది ఇక్కడ అక్కడ వాషింగ్ మిషన్, ఇక్కడ ఫేస్ ఏరియా. ఈ రూమ్ ఏంటి అంటే చూపిస్తాను రండి. ఇది సపరేట్. దీన్ని ఏ రూమ్ అంటారు?
Guest guest.
Special room, guest room. This is guest room. ఇది
కట్టానండి.
జరుగుతుంది కన్స్ట్రక్షన్ అనేది.
నేను చేస్తాను.
వీడియో తీస్తున్నాం.
అయ్యా.
హాయ్ చెప్పు, హాయ్. ఇది ఎలా ఉంది? ఈ గోల్డ్ షైన్ వచ్చి మీకు వీడియోలో ఎలా చూపిస్తుందో తెలియదు కానీ ఇంటికి మంచి హైలైట్ ఇచ్చింది ఇది అనమాట.
అన్నీ మీరు మీరు తీసుకోవడం కాదు, చేసిన వాళ్ళు.
ఏమన్నా?
చాలు చాలు. Hi friends.
Current పని అంతా అన్నయ్య చేశారనమాట.
ఎలక్ట్రిషియన్ కాదు, carpenter.
Electric wall painter, carpenter, okay okay, sorry, carpenter work అనమాట.
Carpenter, carpenter. ఆ వర్క్.
ఇది గెస్ట్ రూమ్. ఇది గెస్ట్ రూమ్ అనమాట. చక్కగా టైల్స్ చూడండి. ఇప్పుడు అది కూడా అలా అయిపోద్ది అనమాట. అదే సింపుల్గా క్లాస్గా మంచిగా baby pink colour, my favourite colour. మొత్తం ఇప్పుడు సరౌండింగ్ అంతా చూడండి, అంత ఎంత ఓపెన్ ప్లేస్ మీకు కనపడద్దో చూద్దాం. చూడండి, మొత్తం 100 మందికి ఈజీగా మనం భోజనాలు పెట్టేయచ్చు.
చాలా లైన్గా పెట్టుకోవచ్చు.
వెనకాల కనిపిస్తుంది. ఓకేనా?
ఇది ఫ్రెండ్స్ మా
సో మొత్తం టోటల్గా మన ఇంటి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న కన్స్ట్రక్షన్ అంతా చూస్తారు కదా.
వండర్ఫుల్.
వీడియో మొత్తం పూర్తి, ఇల్లు పని అంతా పూర్తయ్యాక మళ్ళీ ఇంకో వీడియో మీకు చూపిస్తాను.
ఇంకేం అవసరం?
చంద్ర డైలాగ్, చంద్ర డైలాగ్. ఓకేనా? ఇంతటితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియో చెప్తే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే ఇంకే మీరు ఏమేమి ఏవైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
ఏమైనా పెట్టాలనుకుంటే.
ఈ వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thanks for watching.